ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వ భూములు దక్కించుకుని పరిశ్రమలు పెట్టని సంస్థలకు తెలంగాణ హైకోర్టు షాక్ ఇచ్చింది. ఇందూటెక్ జోన్, బ్రహ్మణి ఇన్ఫ్రాటెక్ సహా నిర్మాణాలు ప్రారంభించని కంపెనీల భూముల్ని 4 నెలల్లో స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఇప్పటికే పనులు మొదలైన వాటిలో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది.
ఉమ్మడి రాష్ట్రంలో 2001 నుంచి 2006 వరకు ఎలాంటి ప్రకటన లేకుండా, వేలం నిర్వహించకుండా నామినేషన్ పద్ధతిపై 4156 ఎకరాల్ని పలు కంపెనీలకు, వ్యక్తులకు కారు చౌకగా విక్రయించడం, లీజుపై కేటాయించడాన్ని సవాల్ చేస్తూ ఛత్రి అనే స్వచ్ఛంద సంస్థ 2007లో దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై తెలంగాణ హైకోర్టు సుదీర్ఘ విచారణ చేపట్టి 72 పేజీల తీర్పు వెలువరించింది. పిటిషన్పై విచారణ జరుగుతుండగానే పలు పరిశ్రమలు ఏర్పాటయ్యాయని గుర్తు చేసింది. వేల మంది నిరుద్యోగులకు ఉపాధి లభించినందున పిటిషనర్ కోరినట్లుగా ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం సొమ్ము వసూలు చేయాలని ఆదేశాలు జారీ చేస్తే అది ప్రభుత్వ విధాన నిర్ణయాలకు విరుద్ధమవుతుందని అభిప్రాయపడింది. అలాంటి ఆదేశాలు ఇవ్వలేమని స్పష్టం చేసింది. అయితే పరిశ్రమలు ఏర్పాటు చేయని కంపెనీల నుంచి భూముల్ని స్వాధీనం చేసుకోలేదనే పిటిషనర్ వాదనను సమర్థించింది. భూ కేటాయింపులు జరిగినా నిర్మాణాలు ప్రారంభించని Indutech Zone, Brahmani Infratech Limited, Star Gauge Properties, Anantha Technologies, JT హోల్డింగ్లకు కేటాయించిన భూముల్ని 4 నెలల్లో రద్దు చేయాలని తీర్పు వెలువరించింది. ఆలోగా వాటిని స్వాధీనం చేసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఉమ్మడి రాష్ట్రంలో 2001 నుంచి 2006 సంవత్సరం వరకు భూములు తీసుకున్న పలు కంపెనీలు 2014 ఉమ్మడి రాష్ట్ర విభజన తరువాత ఏపీలో కొనసాగుతున్నాయని, వాటి విషయంలో జోక్యం చేసుకోలేమని తెలంగాణ హైకోర్టు తెలిపింది. ప్రభుత్వం తన విధానాల్ని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ కేటాయింపులపై చర్యలు తీసుకుంటోందని, అందుకే భూ కేటాయింపుల విషయంలో ప్రభుత్వ విధానాల్లో జోక్యం చేసుకోలేమంటూ పిటిషన్పై విచారణను మూసేసింది.